Anantnag Rajouri Lok Sabha నియోజకవర్గం ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటోంది. సీనియర్ రాజకీయవేత్త ghulam nabi azad ఇక్కడి నుంచి బరిలో నిలబడి చివరి క్షణంలో వైదొలిగారు. ఆజాద్కు బదులుగా ఆయన పార్టీ తరపున మహమ్మద్ సలీం పోటీ చేస్తున్నారు. కాగా ఈ నియోజకవర్గం నుంచి పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ టికెట్పై మెహబూబా ముఫ్తీ పోటీ చేస్తున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి మెహబూబా ముఫ్తీ గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు.
కాశ్మీర్లోని అనంతనాగ్ రాజౌరి లోక్సభ నియోజకవర్గం ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక్కడి నుంచి రద్దయిన జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ghulam nabi azad నిన్న మొన్నటి వరకు పోటీలో ఉన్నారు. అయితే కిందటి నెలలో ఆయన పోటీ నుంచి వైదొలిగినట్లు డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. అయితే ఆజాద్ ఎందుకు పోటీ చేయడం లేదో వెల్లడించలేదు డిపిఏపీ వర్గాలు. అనంతనాగ్ రాజౌరి సెగ్మెంట్ నుంచి పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ పీడీపీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ బరిలో నిలిచారు. మెహబూబా ముఫ్తీ కూడా గతంలో ముఖ్యమంత్రి హోదాలో జమ్మూ కాశ్మీర్కు సేవలందించారు. అయితే ghulam nabi azad అకస్మాత్తుగా పోటీ నుంచి ఉపసంహరించుకోవడంతో డెమోక్రాటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ తరపున న్యాయవాది మహమ్మద్ సలీం పారే బరిలో నిలిచారు. ఇదిలా ఉంటే ప్రత్యక్ష రాజకీయాలకు ఆజాద్ త్వరలో స్వస్తి చెబుతారన్న ఊహాగానాలు ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో హల్చల్ చేస్తున్నాయి. ghulam nabi azad పేరు ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ పాతవారికి పరిచయం అక్కర్లేని పేరు. కాంగ్రెస్ పార్టీలో ఆజాద్ చాలా కాలం పాటు కొనసాగారు. కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ ఏ సంక్షోభం తలెత్తినా అధిష్టానానికి వెంటనే గుర్తుకొచ్చే పేరు గులాం నబీ ఆజాదే. సమర్థుడైన సంక్షోభ పరిష్కర్తగా కాంగ్రెస్ పార్టీలో ఆయన పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ghulam nabi azad చాలా పాపులర్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలువురు కాంగ్రెస్ నాయకులకు ఆజాద్తో సన్నిహిత సంబంధాలున్నాయి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఆజాద్ శిష్యులే అంటారు రాజకీయ పరిశీలకులు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు హవాను తట్టుకుని కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడంలో ఆజాద్ది కీలక పాత్ర. అలనాటి కాంగ్రెస్ నాయకుల బస్సు యాత్ర ఆలోచన కూడా ఆజాద్దే అంటారు కాంగ్రెస్ రాజకీయాల గురించి బాగా తెలిసిన వాళ్లు. ఆ జాదు ఫలించేనా అని అప్పటి తెలుగు పేపర్లలో తరచూ హెడ్డింగులు కనిపించేవి. రాజకీయంగా టక్కు టమార విద్యల్లో ఆజాద్ అందివేసిన చెయ్యి అంటారు ఆయన గురించి తెలిసిన వాళ్లు. దాదాపు 2 ఏళ్ల కిందటి వరకు ఆజాద్ కాంగ్రెస్లో కొనసాగారు. అయితే 2022లో అగ్రనేత రాహుల్ గాంధీతో తలెత్తిన వివాదాల నేపథ్యంలో కాంగ్రెస్కు ghulam nabi azad గుడ్ బై కొట్టారు. ఒక దశలో బీజేపీలోకి ఆయన ఎంట్రీ ఇస్తారన్న ప్రచారం కూడా నడిచింది. అయితే ఎందుకోగాని ఆజాద్ కాషాయ కండువా కప్పుకోలేదు. డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ DPAP పేరుతో ఆజాద్ సొంత పార్టీ పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై కొట్టిన తర్వాత కాశ్మీర్ లోయలో ప్రజలు తనకు హారతులు పడతారని ఆజాద్ భావించి ఉండవచ్చు. అయితే ఆజాద్ అంచనాలు తలకిందులయ్యాయి. ఆజాద్ మూలాలు కాశ్మీర్ లోయలో ఉన్నప్పటికీ అక్కడ ఆయన తనకంటూ పటిష్టమైన కోటను నిర్మింపచేసుకోలేకపోయారు. ఆజాద్ను కాంగ్రెస్ హైకమాండ్ మనిషిగానే కాశ్మీరీలు చూశారు. ఈసారి ఎన్నికల్లో గెలుపు అంత సులభం కాదన్న సంకేతాలు కూడా వెలువడ్డాయంటారు రాజకీయ పరిశీలకులు. ఈ నేపథ్యంలో పోటీ చేసి ఓడిపోవడం కంటే బరి నుంచి వైదొలగడమే మంచిదని ఆజాద్ భావించి ఉండొచ్చు అంటున్నారు పరిశీలకులు. ghulam nabi azad కొంతకాలం జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిగాను పనిచేశారు. ముఖ్యమంత్రి హోదాలో జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి ఆజాద్ విశేష కృషి చేశారు. ఆజాద్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక దశలో కాశ్మీర్లో టెర్రరిస్టులు పేట్రేగిపోయారు. పెద్ద సంఖ్యలో అమాయకులైన గుజరాతీయులను పొట్టన పెట్టుకున్నారు. ఈ దారుణానికి ఆజాద్ చలించిపోయారు. అధికారుల మీద బాధ్యతలు వదలకుండా మృతదేహాలను గుజరాత్కు పంపే బాధ్యతను తానే నెత్తిమీద వేసుకున్నారు. అప్పట్లో గుజరాత్కు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాడు మృతదేహాలను గుజరాత్ సర్కార్కు అప్పగించేంత వరకు ఆజాద్ నిద్రాహారాలు లేకుండా ఎలా పనిచేశారో ఇప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ గుర్తుకు తెచ్చుకుంటారు. రాజ్యసభ సభ్యుడిగా ghulam nabi azad పదవీ విరమణ చేస్తున్నప్పుడు ఇదే సంఘటనను గుర్తు తెచ్చుకుని నరేంద్ర మోడీ భావోద్వేగానికి లోనవ్వడం యావత్ భారతదేశం చూసింది. ఇదిలా ఉంటే అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మెహబూబా ముఫ్తీ ఈసారి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ టికెట్పై మియా అల్తాఫ్, ఆప్నీ పార్టీ తరపున జఫర్ ఇక్బాల్ మన్హాస్ పోటీలో ఉన్నారు. కాశ్మీర్లోని శ్రీనగర్, బారాముల్లాలో గతంలో ఎన్నడూ లేనంతగా భారీ పోలింగ్ నమోదైంది. దీంతో ఈసారి అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గంలో ఓటింగ్ ఎలా ఉంటుందన్న దానిపైన ఆసక్తి నెలకొంది.
అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గం మొదట్లో అనంతనాగ్ పేరుతో ఈ నియోజకవర్గం ఉండేది. అప్పట్లో కాశ్మీర్ లోయలోని జిల్లాలే ఈ నియోజకవర్గంలో భాగంగా ఉండేవి. అయితే లోయలోని అనంతనాగ్ ప్రాంతాన్ని జమ్మూలోని రాజౌరి, పూంచ్లను కలిపి అనంతనాగ్ రాజౌరి పేరుతో కొత్త నియోజకవర్గాన్ని ఏర్పాటు చేశారు. దీంతో స్థానికంగా జనాభా సమీకరణాలు మారిపోయాయి. ప్రస్తుతం ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో 18 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గంపై పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీకి మొదటి నుంచి గట్టి పట్టుంది. ఇక్కడి నుంచి 2004, 2014 ఎన్నికల్లో మెహబూబా ముఫ్తీ విజయం సాధించారు. ఈసారి ఎన్నికలను మెహబూబా ముఫ్తీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో తానే ఎన్నికల బరిలోకి దిగారు. నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి మెహబూబా ముఫ్తీ తీవ్ర పోటీ ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఇండియా కూటమిలో People's Democratic Party, National Conference రెండు భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గంలో నేషనల్ కాన్ఫరెన్స్ తనకు మద్దతిస్తుందని మెహబూబా ముఫ్తీ మొదట్లో భావించారు. అయితే పొత్తు ధర్మాన్ని పక్కన పెట్టి నేషనల్ కాన్ఫరెన్స్ తన అభ్యర్థిని బరిలోకి దించింది.